Welcome to Brunda Engineering Academy. మన ఛానల్లో ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో అన్నమాట. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు డెఫినెట్గా హెల్ప్ఫుల్ అవుతుంది. ఏంటి అంటే మెయిన్గా ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఎంటెక్ చేయాలి అంటే, ఎంటెక్ అనేది చేయాలి అంటే, లేదా కోర్ కంపెనీస్లో గవర్నమెంట్ సెక్టార్స్లో ఉన్నటువంటి, సెంట్రల్ గవర్నమెంట్ సెక్టార్స్లో ఉన్నటువంటి జాబ్స్కి కానీ, అంటే మహారత్న, మినీరత్న ఇలాంటి కంపెనీస్లో కానీ జాబ్ ఆపర్చునిటీస్ కోసం కానీ మన యొక్క ఇండియన్ గవర్నమెంట్ కండక్ట్ చేసేటువంటి ఎగ్జామ్ ఏంటి అంటే GATE అనేటువంటి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తుంది. ఓకే, సో ఇది ఓవరాల్గా ఇండియా వైడ్గా, టోటల్ ఇండియా వైడ్గా ర్యాంకింగ్ అనేది ఇస్తుంది. ఇది ఎవరు రాస్తారు అంటే బీటెక్ ఏ బ్రాంచ్ అయినా కానీ బీటెక్ థర్డ్ ఇయర్లోను ఫోర్త్ ఇయర్లోను కూడా మనం అటెంప్ట్ చేయవచ్చు. అయితే ఇప్పుడు మీరు ఎంసెట్ ఈఏపి సెట్ ఎలా అయితే రాశారో, ఈఏపి సెట్ ఎలా అయితే రాశారో సేమ్ అలానే ఈ యొక్క GATE EXAM అనేది ఆన్లైన్ ఎగ్జామ్ లాగా ఉంటుంది. నెక్స్ట్ నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుందన్నమాట. అయితే నేను చెప్పేది ఏంటి అంటే ఈ యొక్క GATE ఎగ్జాములో ఏ సబ్జెక్ట్స్ అడుగుతారు, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, దీనివల్ల యూజెస్ ఏంటి, మెయిన్ యూజ్ ఏంటి అంటే మీరు ఇప్పుడు నార్మల్ ఇంజనీరింగ్ కాలేజెస్లో చదువుతున్నారు అనుకోండి, ఫస్ట్ ఇయర్ దగ్గర నుంచి, లేదా మీరు ఫస్ట్ ఇయర్ అవ్వచ్చు, సెకండ్ ఇయర్ అవ్వచ్చు, third year or final year అవ్వచ్చు. ఇప్పుడు ఎంటెక్ అనేది ఎన్ఐటిలో కానీ ఐఐటీస్లో కానీ చెయ్యాలి అంటే ఈ యొక్క GATE క్వాలిఫై అవ్వాలి. ఓకే, ఈ GATE క్వాలిఫై అయితే మీకు సీట్ అనేది ఈజీగా వస్తుంది. అట్ the same time మీరు ఎంటెక్ చదివేటప్పుడు మీకు స్టైఫండ్ అనేది వస్తుంది. అంటే ప్రతి నెల కూడా మీరు చదువుతున్న 2 ఇయర్స్ కూడా మీకు మంత్లీ స్టైఫండ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. దానికి ఎలిజిబిలిటీ ఏంటి అంటే GATE క్వాలిఫై అవ్వాలి. నెక్స్ట్ కోర్ కంపెనీస్లో జాబ్స్, అంటే బీటెక్ అయిపోయిన తర్వాత కోర్ కంపెనీస్లో జాబ్స్ రావాలి అంటే వాళ్ళు మినిమం క్వాలిఫికేషన్, మినిమం ఎలిజిబిలిటీ ఏం చెప్తారు అంటే GATE క్వాలిఫై అవ్వాలి అని చెప్తారు. సో ఈ విధంగా మనకి రెండు విధాలుగా ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు ప్రజెంట్ GATE 2025 నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యింది 2025. అంటే ఈ GATE 2025 EXAM ఫిబ్రవరిలో జరుగుతుంది. ఫిబ్రవరి 2025లో జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మీరు ఒక్కసారి చూస్తే మీకు ఈ యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ మీద ఒక ఐడియా వస్తుంది. ఫస్ట్ ఇయర్ చదివేటువంటి స్టూడెంట్స్ ఫస్ట్ ఇయర్ నుండి దీనికి ప్లాన్ చేసుకుంటే మీకు అన్ని విధాలా ఉపయోగపడుతుంది, మీరు ఏ బ్రాంచ్ అయినా కానీ. ఒకసారి మనం దాని గురించి చూద్దాం. GATE 2025 గురించి జస్ట్ మీరు గూగుల్లో GATE 2025 అని కొడితే మీకు సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇలా ఉంటుంది ప్యాటర్న్ సైట్. సో ఇక్కడ ఏ బ్రాంచెస్ మనం రాస్తాం అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ ఇది చూడండి, aerospace engineering, agriculture engineering, architecture and planning, biomedical, biotechnology, geology and geophysics, instrumentation engineering, mathematics, mechanical engineering, mining engineering, అంటే అన్ని బ్రాంచెస్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేది జరుగుతుంది. క్వశ్చన్ పేపర్ ముందు అసలు GATE EXAM వల్ల మనకు వచ్చేటువంటి యూజ్ ఏంటి అంటే, మీరు బీటెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎంటెక్ జాయిన్ అవ్వాలి అంటే ఎంటెక్ జాయిన్ అవ్వాలి, ప్లస్ అది కూడా ఎన్ఐటీస్ ఐఐటీస్లో జాయిన్ అవ్వాలి అంటే కనుక ఇది కంపల్సరీ. ఓకే, నెక్స్ట్ దీంట్లో మనకేంటంటే ఎంటెక్ చదివేటప్పుడు ఇక్కడ చూడండి ఇచ్చారు, financial assistance given to MTech students of 12,400 per month. అంటే నెలకి 12,400 రూపాయలు మీకు స్టైఫండ్ ఇస్తారు for 22 months PG scholarship. అంటే GATE, GPAT ఇవి క్వాలిఫై అయినటువంటి వాళ్ళకి ఎంటెక్ చదువుతూ ఉండగా 12,400 స్కాలర్షిప్ అనేది రావటం జరుగుతుంది, స్టైఫండ్ అంటారు. అదే బీటెక్ అయిపోయిన తర్వాత మీరు ఎంటెక్ కూడా చేస్తే, ఎంటెక్ చేయాలి అనుకున్న ఎంటెక్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళు కూడా దీన్ని రాస్తారు. నెక్స్ట్ బీటెక్ నుంచి డైరెక్ట్గా పిహెచ్డి ప్రోగ్రామ్ అని ఉంటుంది, అంటే డాక్టోరియల్ ప్రోగ్రామ్ అనమాట. ఓకే, అది కూడా ఎన్ఐటీస్ ఐఐటీస్లో చేయాలి. చేసేటప్పుడు మీకు ఈ GATE కనుక క్వాలిఫై అయితే పిహెచ్డి చేసేటప్పుడు ఇక్కడ ఫస్ట్ 2 ఇయర్స్కి పర్ మంత్ 37,000 ఇస్తారు. ఫస్ట్ 2 ఇయర్స్ అంటే జనరల్గా వచ్చేసరికి ఫిఫ్త్ ఇయర్ 5 ఇయర్స్ వరకు ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ 2 ఇయర్స్ 37,000 రూపీస్ ఇస్తారు. నెక్స్ట్ 3 ఇయర్స్ కూడా 42,000 రూపీస్ పర్ మంత్ స్టైఫండ్ కింద ఇస్తారు. అంటే మీరు పిహెచ్డి చేస్తూ ఉండగా కూడా ప్రతి నెల కూడా 37,000 ఫస్ట్ 2 ఇయర్స్ ఇస్తారు. నెక్స్ట్ 3 ఇయర్స్ 42,000 రూపీస్ ఇస్తారు. సో అంటే ఇది financial benefit for higher education. Okay, మీరు ఎంటెక్ చదవాలి అనుకుంటే 12,400 వస్తారు. నెక్స్ట్ పిహెచ్డి చేయాలి అనుకుంటే 37,000 కానీ 42,000 అనేది మీకు నెల నెల ఇస్తారు. అంటే మీరు జాబ్ చేయకపోయినా కానీ మీరు ఇది రన్నింగ్ కంటిన్యూ చేసుకోవచ్చు. నెక్స్ట్ జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయంటే, మీరు ఎంటెక్కి వెళ్ళకపోయినా పిహెచ్డికి వెళ్ళకపోయినా ఈ యొక్క గేట్ స్కోర్ బేస్ చేసుకుని ఇక్కడ చూడండి, many public sector undertakings have been using the GATE score in their recruitment process. GATE score అనేది మస్ట్గా చేస్తారు. ఏ కంపెనీస్ ఇక్కడ చూడండి, Airport Authority of India, Bharat Heavy Electronics Limited BHEL, BSNL, Coal India Limited, Centre for Railway Information System, ఇలా చాలా కంపెనీస్ ఉన్నాయన్నమాట. ఈ కంపెనీస్ అన్నీ కూడా మినిమం క్వాలిఫికేషన్ కింద గేట్ అనేది చూస్తారు, గేట్ స్కోర్. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ సపరేట్గా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయరు, డైరెక్ట్ ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. సో మనం అసలు ఎగ్జామ్కి అప్లై చేయాలి అంటే గేట్ స్కోర్ అనేది, గేట్ అనేది క్వాలిఫై అయి ఉండాలి. ఓకే, సో నెక్స్ట్ అసలు GATE EXAM ప్యాటర్న్ ఎలా ఉంటుంది, మన యొక్క సబ్జెక్ట్స్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాం. సో ఇక్కడే మీరు గేట్ పేపర్స్ మీద క్లిక్ చేస్తే టెస్ట్ పేపర్స్ అండ్ సిలబస్ అని ఉంటుంది. ఆ సిలబస్లోకి వెళ్ళి మీరు మీ యొక్క సిలబస్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సపోజ్ ఇక్కడ నేను చూస్తే computer science and information technology అని. సో ఇక్కడ దీనికి ఈ యొక్క ప్రతి ఒక్క దాని మీద కూడా దేని మీద క్లిక్ చేస్తే దాని యొక్క సిలబస్ అనేది మీకు వస్తుంది. ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఒకసారి చూద్దాం. Question paper pattern. Question paper pattern ఎలా ఉంటుందంటే మీకు ఇది computer based test, 3 hours duration ఉంటుంది. ఓకే, 3 hours duration ఉంటుంది. రెండు సెక్షన్స్ ఉంటాయి, general aptitude, candidate selected subjects. అంటే ఇక్కడ చూడండి, అన్నీ కూడా మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి and fill in the blanks కూడా ఉంటాయి. అంటే ప్రాబ్లమ్ సాల్వ్ చేసి మనం ఆన్సర్ అక్కడ ఎంటర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీరు ఎంసెట్లో ఏంటి అన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే ఉంటాయి. కానీ ఇక్కడ గేట్లోకి వచ్చేసరికి ఫిల్ ఇన్ the blanks కూడా ఉంటాయి. కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ ప్రాబ్లమ్స్ యొక్క వాల్యూస్ పాయింట్ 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 డెసిమల్స్తో సహా మనం ఆన్సర్ అక్కడ ఎంటర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇక్కడ చూడండి ఎగ్జామ్ ప్యాటర్న్ ఇదిగోండి. జనరల్ యాప్టిట్యూడ్ 15 మార్క్స్ ఉంటుంది. అంటే రీజనింగ్ యాప్టిట్యూడ్ 15 మార్క్స్ వెయిటేజ్ ఉంటుంది. అలానే మీరు ఫస్ట్ ఇయర్లో చదివేటువంటి ఇంజనీరింగ్ మ్యాథమెటిక్స్ అనేది కంపల్సరీ గేట్ ఎగ్జామ్లో. ఓకే, మీరు ఏ బ్రాంచ్ అయినా తీసుకోండి, దాని యొక్క వెయిటేజ్ మీకు 13 మార్క్స్ వెయిటేజ్ ఉంటుంది. అంటే టోటల్గా 15 + 13 అంటే 28 మార్క్స్ ఈ జనరల్ దాని మీదే ఉంటుంది. యాప్టిట్యూడ్, రీజనింగ్, అర్థమెటిక్ వీటి మీద 15 మార్క్స్ ఉంటుంది. నెక్స్ట్ మ్యాథమెటిక్స్కి సంబంధించి 13 మార్క్స్ ఉంటాయి. అంటే మీ యొక్క ఇంజనీరింగ్లో ఉండేటువంటి మేజర్గా మ్యాట్రిసెస్, డిఫరెన్షియేషన్స్, ఇంటిగ్రేషన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటికి సంబంధించి 13 మార్క్స్ వెయిటేజ్ ఉంటుంది అనమాట. సబ్జెక్ట్ క్వశ్చన్స్ అంటే మీరు ఏ బ్రాంచ్ తీసుకుంటే ఆ బ్రాంచ్, మెకానికల్ అయితే మెకానికల్, సివిల్ అయితే సివిల్, వాటికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ 72 మార్క్స్ వెయిటేజ్ ఉంటుంది. సో దీంట్లో టోటల్గా 100 మార్క్స్ వెయిటేజ్. సో ఇది దీని యొక్క క్వాలిఫైయింగ్ మార్క్ కూడా ఏమవుతుందంటే బేస్డ్ ఆన్ your category. అంటే ఓసీకి ఒకలాగుంటుంది, బీసీకి ఒకలాగుంటుంది, ఎస్సీ ఎస్టీ కేటగిరీకి ఒకలాగా ఉంటుంది అనమాట. సో ఆ కట్ ఆఫ్ మార్క్స్ అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సో ఇది గేట్కి సంబంధించి. So my suggestion is you have to prepare from the first year onwards. First year నుండి మీరు ప్రిపేర్ అవుతూ ఉండండి. ప్రీవియస్ క్వశ్చన్స్ అనేవి, అంటే మీరు ఫస్ట్ ఇయర్లో ఉన్నారనుకోండి, ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్ అనేది గేట్కి ఇంపార్టెంట్ మ్యాథమెటిక్స్, దానికి సంబంధించినటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్ అన్నీ కూడా చూస్తూ ఉండండి, వాటిని ప్రాక్టీస్ చేస్తూ ఉండండి ఫస్ట్ ఇయర్ యొక్క సబ్జెక్ట్స్లో, ఫస్ట్ ఇయర్ సబ్జెక్ట్లో. అలానే దీంట్లో బ్రాంచ్ సబ్జెక్ట్ ఉంటుంది. సిఎస్సి వాళ్ళైతే సి లాంగ్వేజ్ అయినా, లేదా మెకానికల్కి వచ్చేసరికి ఇంజనీరింగ్ మెకానిక్స్ అలా ఉంటుందన్నమాట. సో దానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ మీద ఎక్కువ ఫోకస్ పెడతా ఉండండి. గేట్ సిలబస్ డౌన్లోడ్ చేసుకోండి. ఫస్ట్ ఇయర్ నుండి దాని ప్యాటర్న్లో మీరు ఫాలో అయితే కనుక దీన్ని అచీవ్ అవుతారు. రెండు రకాలుగా ఉపయోగపడుతుంది, ఎంటెక్ చేయడానికి ఉపయోగపడుతుంది, జాబ్స్కి కూడా ఉపయోగపడుతుంది. ప్లస్ ఇదే సిలబస్, గేట్ సిలబస్సే ఏపీపీఎస్సి కండక్ట్ చేసేటువంటి ఎగ్జామ్స్కి కానీ, నెక్స్ట్ యూపీఎస్సి కండక్ట్ చేసేటువంటి ఎగ్జామ్స్కి కానీ, అంటే Union Public Service Commission, next ఏపీపీఎస్సికి సంబంధించి తెలంగాణ సంబంధించినటువంటి గవర్నమెంట్ ఎగ్జామ్స్ అన్నిటికీ కూడా మ్యాక్సిమం ఇదే సిలబస్ ఉంటుంది. సో కాబట్టి ఈ సిలబస్ని పక్కన పెట్టుకుని మీరు ప్రిపరేషన్ ఫస్ట్ ఇయర్ నుండి కనుక చేస్తూ ఉంటే మీకు డెఫినెట్గా కూడా గేట్ అనేది హై రేంజ్లో క్వాలిఫై అవ్వటం జరుగుతుంది. మీకు దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Brunda Engineering Academy.